LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో గూడూరు నియోజకవర్గం కోటమండలం వెంకన్నపాలెం గ్రామానికి చెందిన కనుపూరు జగదీష్ కు వైసీపీ రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా నియమించడంతో గూడూరులోని ఎమ్మెల్యే నివాసానికి చేరుకుని మర్యాదపూర్వకంగా డాక్టర్ వెలగపల్లి వరప్రసాదరావును శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరప్రసాదరావు కనుపూరు జగదీష్ ను ఆశీర్వదించి రాబోతున్న ఎన్నికల్లో పార్టీ గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యలపై పోరాడాలని తెలిపారు. కనుపూరు జగదీష్ మాట్లాడుతూ వైసీపీ రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా తనను నియమించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సహాయ సహకారాలు అందించినందుకు ఎమ్మెల్యే వరప్రసాదరావుకు మరియు నాయకులకు, పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు.
పార్టీలో బడుగు బలహీన వర్గాలను ఎంత బాగా చూస్తున్నారో మనం చూస్తున్నాం. చట్టపూర్వకంగా యాభై శాతం అన్నింటిలో కూడా రిజర్వేషన్ చేయడం, కాంట్రాక్ట్స్ వేయడం, దేవాలయాల్లో ఆలయాల్లో వేయడం అన్నిటి కూడా మనం చూస్తున్నాం. ఈరోజు సంతోషకరమైన ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ పెట్టిన మొట్టమొదటి రోజు నుండి కూడా అలుపెరక్క ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా, అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు కూడా నా వంతు నేను చేయాలని చెప్పి నాతో ముందు మన వైఎస్ఆర్ పార్టీలో ఎన్నో విధాలుగా ఉంటూ నాకు కూడా అన్ని విధాలుగా సహాయంగా ఉన్న మన జగదీష్, కనుపూర్ జగదీష్ వెంకన్నపాలెం నుంచి వస్తారు. రజక కులానికి చెందిన వ్యక్తి. అది మొట్టమొదటి అన్ని కూడా ప్రభుత్వ పథకాలు కూడా రావాల్సిన వాళ్ళందరూ కూడా వారు వంతు వారు చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మేము రికమెండేషన్ నేను రికమెండేషన్ చేసిన తర్వాత రాష్ట్ర స్థాయిలో జాయింట్ సెక్రటరీగా ఇచ్చారు కనుక అందరి తరపున వారికి అభినందనలు తెలియజేస్తూ, అది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పదవికి మీరు వన్నె తీసుకురావాలంటే సేవలు బాగా చేయాలా, ప్రయా ప్రజల్లోకి వెళ్ళాలా, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి చేరుతున్నాయో లేదో చూడాలా, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే అది సరిచేయాలి తప్ప పదవి వచ్చారని చెప్పి చేసుకుంటూ పోతే ప్రజల్లో మన మీద గౌరవం పోతుంది, ప్రజలకు అది నిలబడదు కూడా. కనుక సేవ చేసుకోవాలని తెలియజేస్తూ జగదీష్ మరొకసారి సేవ చేసుకుని అప్పుడు ఆ సేవనే ద్వారా మన వైఎస్ఆర్ పార్టీకి ఘనత తీసుకురామని కోరుకుంటున్నాను. Thanks.
YSR Congress party నుండి రెండు వేల పద్నాలుగు నుంచి కష్టపడుతున్న నా సేవలను గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా దృష్టి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పదవి అందించారు. ఈ పదవికి నాకు అన్ని విధాలుగా సహాయం చేసిన ఎమ్మెల్యే గారికి, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాకుండా నాకు చేతనైనంత వరకు ప్రజల్లోకి వెళ్ళి అన్ని విధాలుగా సహాయం చేస్తానని తెలియజేస్తూ, ఈ పదవి వచ్చేందుకు సహాయం చేసిన ఎమ్మెల్యే గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ సెలవు.